నీవు సమస్త క్రియలను చేయగలవు, నీవు ఉద్దేశించిన ఏదియు నిష్ఫలము కాలేదని దేవుని వాక్యము రాయబడుతుంది. మరి యోబు భక్తుడు కూడా దేవుని యందు ఎంత విశ్వాసముతో నమ్మకముగా జీవించాడు. యోబు ఏదైతే ఆశించాడో అది ఎప్పుడు కూడా దేవుడి పట్ల నెరవేర్చబడింది. ఎందుకంటే సమస్త క్రియలను చేయగలవాడు ఆయనే. ఆయనకి సమస్తము సాధ్యము, అసాధ్యం అంటూ ఏది లేదు. ఈరోజు మనందరికీ తెలుసు. ఎందుకంటే యోబు ఏదైతే దాన్ని ఉద్దేశించుకున్నాడో అది నీ జీవితంలో నిష్ఫలం కాలేదు, కానీ ఆ కార్యం నెరవేర్చబడుతున్న దేవుని వాక్యము చలవిస్తూ ఉంది. మరి సమస్త క్రియలు చేయగలవాడు ఆయన కాబట్టి ఈరోజు ఆ క్రియలు బట్టి మనం ఎంతవరకు దేవుని సన్నిధిలో ఉంటున్నాం అని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియ దేవుని సంగమా, ఈరోజు సమస్త క్రియలు చేయవాడు ఆయనే. మనల్ని ఏమో చెప్పండి, మనల్లో ఏమీ కూడా కాలేదు. సమస్తము చేయగలవాడు ఆయనే, సమస్తమును నెరవేర్చేవాడు ఆయనే. ఆయన క్రియలు లేకుండా ఏది కూడా నెరవేర్చబడదని దేవుని వాక్యము చలవిస్తూ ఉంది. ఆయన క్రియలు బట్టి ఈరోజు సమస్తము జరుగుతుంది. ఈరోజు నువ్వేదైతే ఉద్దేశించావో, ఏదైతే నీ ఆలోచన ఉందో, నీ ఆలోచనను కూడా సఫలపరచేవాడు ఆయనే. మనం అనుకుంటున్న ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనకు జరుగుతుందో జరగదా ఏదో సందర్భంలో మనం కలిగి ఉంటాం కాబట్టి అలా ఆలోచించకుండా దేవుని సన్నిధిలోను.